హలో అందరికీ నమస్కారం. ఇవాళ మీకు సామెత చెప్తాను వినండి. కొంచెం అంత కూతురు ఉంటే మంచం మీద కూడంట. సామెత విన్నారు ఎప్పుడైనా? ఇది ప్రతీక అనమాట. ఇది ఇల్లు సర్దమంటే నీట్గా మంచం అది పక్కది వేసి దాని చిన్న చిన్న టెడ్డీస్ పెట్టుకుంది, కుక్క పిల్లలు. చాలా నీట్గా సర్దింది. ఆ తర్వాత కొంచెం సీనరీస్ అంటూ బాల్కనీలోకి వెళ్ళి ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఒకటి తీసింది, ఫొటోస్ పెట్టింది. అండ్ చాలా చాలా సీనరీ బాగుందంట, అందుకని ఫొటోస్ తీసింది, చాలా బాగుంది. ఆ తర్వాత కూర్చుని జాంకాయ కూర్చుని తిందనమాట. ఉప్పు కారం రాసుకుని తినడం చాలా చాలా ఇష్టం అనమాట. ఆ తర్వాత దేవి దీపం అయింది ఇవాళ. తర్వాత శివారాధన అయింది, అభిషేకం, సాయం సంధ్య వేళ. అండ్ ఇదిగో అమ్మవారి దీపం ఇవాళ. సో ఆ తర్వాత ఇంకేముంటాయండి లాస్ట్లో కాలీఫ్లవర్ 65 అని ఫ్రై చేసా, ఆనియన్ వేసి. చాలా చాలా క్రిస్పీగా వచ్చింది. కొంచెం garam masala, chilli powder, red chilli powder, కొంచెం మెంతి కూర, మెంతి పొడి అంటాం కదా కూరలో మనం ప్రిపేర్ చేసుకుంటాం ఇంట్లోని, అదొకటి వేసా. ఎలా ఉంది friends? That's it for today. Bye.